వివేకానందరెడ్డి గారి హత్య కేసు సిబిఐ విచారణ మేము పూర్తి చేసేసాం, ఛార్జ్షీట్లు కూడా దాఖలు చేసేసాం, మేము విచారణ చేయడానికి ఏమీ లేదు అని సిబిఐ సుప్రీంకోర్టుకే చెప్పింది. వాళ్ళ కుమార్తె సునీతారెడ్డి గారు లేదు, మా కోణంలో మేము అనుమానిస్తున్న కోణంలో విచారణ జరగాలి అని ఆ మేడం మళ్ళీ పిటిషన్ వేయడం, మొదటి నుంచి విచారణ చేయండి అని కోర్టులు చెబితే చేస్తాం, మేమంతకు మేము చేయడానికి ఏమీ లేదు అని సిబిఐ చెప్పడం, మీరు చెప్పండి మళ్ళీ విచారణ చేస్తామని సిబిఐ అంటూ ఉండడం, ఇది మళ్ళీ విచారణ అవసరమా లేదా అన్నది హైదరాబాద్ నాంపల్లిలోని సిబిఐ కోర్టు న్యాయస్థానం విచారణ చేస్తూ ఉంది. అయితే ఇది రోజువారీ వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఆ వాదనలు అయితే ఓ రేంజ్లో హీటెక్కిపోతూ ఉన్నాయి. అటు సునీత గారి తరపు న్యాయవాది వాళ్ళ వాదనలు, తన తరపున చంద్రబాబు గారి ఆస్థాన న్యాయవాదిగా పేరున్న సిద్ధార్థ లూథ్రా సునీత గారి తరపున బరిలో దిగారు. ఇటువైపు <clears throat> నిందితుల తరపు ఉన్న న్యాయవాదులు. ఈ వాదనలు ఒక రేంజ్లో హీటెక్కుతూ ఉన్నాయి. తాజాగా కూడా జరిగినటువంటి వాదనల్లో నేరుగా నిందితుల తరపు న్యాయవాది అసలు సునీత బాధితురాలు కానే కాదు, ఆమె మీదనే అనుమానం ఉంది అని చెప్పి ఒక రేంజ్లో హీట్ ఎక్కే విధంగా ఆయన వాదనలు వినిపించారు. <clears throat> ఈ హత్య కేసులో ఆమె బాధితురాలు కానే కాదు, ఆమె వాళ్ళ భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డిపై సిబిఐ అసలు పరిగణలోకే తీసుకోలేదు వాళ్ళిద్దరినీ అని చెప్పి ఆ కేసులో ఉన్న పరిస్థితులను కనుక పరిశీలిస్తే సునీత పైన అనుమానం వస్తుంది అని చెప్పి నిందితుల తరపు న్యాయవాది ఉమామహేశ్వరరావు తీవ్ర స్థాయిలో వాదనలు అయితే వినిపించారు. కిరాయి హంతకుడు షేక్ దస్తగిరి యథేచ్ఛగా తిరుగుతుంటే నిందారోపణలు భరిస్తున్న వారు మాత్రం కుటుంబాలకు దూరంగా బతకాల్సి వస్తుంది. అర్థమైందా? కిరాయి హంతకుడు దస్తగిరి యథేచ్ఛగా తిరుగుతున్నాడు, కానీ నిందా ఆరోపణలు భరిస్తున్న వారు మాత్రం కుటుంబాలకు దూరంగా బతకాల్సి వస్తుంది. ఈ కేసుకు సంబంధించి నర్రెడ్డి సునీత బాధితురాలు కానే కాదు, ఆమె నర్రెడ్డి రాజశేఖర రెడ్డిపై కూడా అనుమానాలు ఉన్నాయి. ఈ కేసులో మరింత లోతైన దర్యాప్తు చేపట్టేలా సిబిఐని ఆదేశించాలని కోరుతూ సునీత సిబిఐ ప్రత్యేక కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు కదా. దీని మీద రోజువారీ విచారణ జరుగుతూ ఉంటే ఆ వాదనలో కూడా అంతే జోరుగా. అయితే నిందితుల తరపు న్యాయవాది అంటారు, ఆర్థిక విభేదాలు, కుటుంబ విభేదాలు, వివేక మరో పెళ్లితో పరువు పోతుందన్న గొడవ, ఆస్తిని రెండో భార్యకు ఆమె కుమారుడికి రాసిస్తారన్న కోపం, వివేకాను ఏకాకిని చేయడం, తిండి పెట్టే దిక్కలేకపోవడం, తండ్రిని గొడ్డలితో నరికానని చెప్పిన కిరాయి నరహంతకుడు షేక్ దస్తగిరికి అనుకూలంగా వ్యవహరించడం, అతడి బెయిల్ను <clears throat> వ్యతిరేకించకపోవడం, అతడు స్వేచ్ఛగా తిరుగుతున్న మిన్నకుండడం, ఇవన్నీ గమనిస్తే కనీస పరిజ్ఞానం ఉన్న వాళ్ళకు కూడా సునీతపై అనుమానం వస్తుంది.
కానీ సిబిఐ ఆ దిశగా విచారణ జరపలేదు. ఆమె చెప్పిన మేరకు నిరాధార నిందలు మోపి మరికొందరిని నిందితులుగా చేర్చేలా, దర్యాప్తు మరింత లోతుగా చేసేలా ఆదేశించాలని పిటిషన్ వేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది అని చెప్పి ఆయన వాదనలు వినిపించారు. కరుడుగట్టిన కిరాయి నరహంతకుడు దస్తగిరి స్వేచ్ఛగా ఎక్కడికంటే అక్కడికి తిరుగుతుంటే నింద మోపబడిన వారు <clears throat> స్వగ్రామానికి దూరంగా హైదరాబాదులో ఉంటూ న్యాయస్థానాల చుట్టూ తిరుగుతున్నారు. వివేక హత్య జరిగి వచ్చే మార్చికి 7 ఏళ్లు. ఈ కేసు ఇంకా ఎన్నాళ్ళు కొనసాగాలి? 2023 వరకల్లా సిబిఐ ఛార్జ్షీట్, అనుబంధ ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. 2025 జనవరి వరకు సత్వర విచారణ కోరిన సునీత యూటర్న్ తీసుకొని ఇప్పుడు ఇలా పిటిషన్ వేయడం వెనక రాజకీయ కుట్ర ఉంది. వచ్చే సార్వత్రిక ఎన్నికల వరకు కేసు పూర్తి కాకుండా చూడాలన్న వైసీపీ వ్యతిరేకుల కుయుక్తిలో ఆమె కూడా భాగం. అందుకే ఆగమేఘాల మీద తన నిర్ణయాన్ని మార్చుకొని దర్యాప్తు కొనసాగించాలని పిటిషన్ వేశారు తప్ప మరో కారణం లేదు. వైఎస్ భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి ఇద్దరు వయోవృద్ధులు. విచారణ జరిపి వారు నిర్దోషులని నిరూపించుకునే అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత న్యాయస్థానంపై ఉంది అని ఆయన వాదనలు వినిపించారు. కొత్తగా సాక్షులు వచ్చినా, డాక్యుమెంట్ ఆధారాలు లభించినా పిటిషన్ వేయడంలో అర్థం ఉంది. కానీ ఇక్కడ కొత్తగా ఎలాంటి ఆధారం దొరకలేదు. విచిత్రంగా ఎఫ్ఎస్ఎల్ నివేదిక కూడా తప్పుగా ఉందని, మార్చాల్సిందేనని ఆమె పట్టుబడుతూ ఉండడం విడ్డూరంగా ఉంది. ఇలా ఆమె కోరిన వాటన్నింటికీ కోర్టు అంగీకరిస్తే ఏళ్లకు ఏళ్ళు గడిచిన ట్రయల్ కూడా ప్రారంభం కాదు. రోజు వారి విచారణ కోరుతూ హైకోర్టులో ఆమె వేసిన పిటిషన్ ధర్మాసనం అనుమతిస్తే ఈ కోర్టు తదుపరి దర్యాప్తునకు అనుమతించిన నిష్ప్రయోజనం. సునీల్ యాదవ్ తనకు కోటి ఇచ్చాడని దస్తగిరి వాంగ్మూలం ఇచ్చాడు. అందులో చాలా మొత్తం సిబిఐ రికవరీ చేయలేదు. అది రికవరీ చేయాలని మేము వాదనలు వినిపిస్తున్నాం. కానీ సునీత దాన్ని పట్టించుకోరు. చైతన్య రెడ్డి దస్తగిరిని బెదిరించాడన్న అంశాన్ని ఆమె పేర్కొన్నారు. ఈ అంశంపై ఎఫ్ఐఆర్ నమోదైంది. ఏపీ హైకోర్టు దర్యాప్తు నిలిపేస్తూ ఆదేశాలు ఇచ్చింది. వీటితో పాటు తెలంగాణ హైకోర్టు వేసిన పిటిషన్ను దాచిపెట్టి సునీత ఈ కోర్టులో మరో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ విచారణార్హం కానే కాదు, కొట్టివేయండి అని నిందితుల తరపు న్యాయవాది ఉమామహేశ్వరరావు అయితే వాదనలు వినిపించారు. మొత్తం మీద న్యాయస్థానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో కానీ సునీత గారి పిటిషన్ కనుక అలో చేస్తే మరికొన్ని సంవత్సరాల పాటు పూర్తిగా ఈ కేసు పొలిటిసైజ్ అవ్వడం కళ్ళ ముందు ఖచ్చితంగా అనిపిస్తుంది. పొలిటిసైజ్ కాదు, ఒక రాజకీయ పార్టీని పూర్తిగా అంటే మరికొన్నాళ్ళు ఎన్ని బురద కావాలంటే ఎంత బురద కావాలంటే అంత బురద చల్లేకైతే డెఫినెట్లీ ఉపయోగపడవచ్చు. చూద్దాం కోర్టు ఏమంటారు.